Hii friends, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ కంప్లీట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక ఇక్కడ రిఫరెన్స్ పిక్లో ఎలా ఉందో సేమ్ అలా మోడల్ని అయితే స్టిచ్ వేశాను. హ్యాండ్స్ పార్ట్కి మాత్రం కర్వ్స్ని ఇవ్వలేదు. ఇలా ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ని అయితే నార్మల్ పాదంతో ప్రొఫెషనల్ స్టైల్లో ఇలా ఖర్చు కనిపించకుండా ఇలా లోడింగ్ మెథడ్లో స్టిచ్ వేశాను. చూసారా, బ్లౌజ్ బ్యాక్ పార్ట్ ఎంత నీట్గా వచ్చిందో, అలాగే ఫ్రంట్ పార్ట్ను కూడా స్టిచ్ వేశాను. చూసారా, బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్లౌజ్ ఫినిషింగ్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. బ్లౌజ్కి మనం రైట్ సైడ్ ఎంత నీట్గా ఫినిషింగ్ ఇచ్చామో రాంగ్ సైడ్ కూడా అంతే నీట్గా ఫినిషింగ్ ఇచ్చాను. ఫినిషింగ్ అంటే ఓవర్లాక్ ఒకటే కాదు ఫ్రెండ్స్, బ్లౌజ్కి మనం రైట్ సైడ్ ఎంత నీట్గా ఫినిషింగ్ ఇస్తామో రాంగ్ సైడ్ కూడా అంతే నీట్గా ఫినిషింగ్ ఇవ్వాలి. అలాగే బ్లౌజ్ ఇంత నీట్గా రావాలి అంటే మనం స్టిచ్చింగ్లో ఎలాంటి టిప్స్ని పాటించాలి అనేది ఈ వీడియోలో అయితే డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మన ఫ్రెండ్స్ అడుగుతూ ఉన్నారు స్టిచ్చింగ్ కూడా అప్లోడ్ చేయమని, అందుకోసం నేను మన ఫ్రెండ్స్ కోసం ఇలా స్టిచ్చింగ్ కూడా అప్లోడ్ చేస్తున్నాను. అలాగే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అనిపిస్తే ఒక్క లైక్ ప్రెస్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్ వలన మన వీడియోస్ ఎక్కువ మందికి రీచ్ అవుతాయి, అందరికీ యూస్ఫుల్ అవుతుంది కదా ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. బ్లౌజ్ ఫినిషింగ్ ఇంత పర్ఫెక్ట్గా రావాలి అంటే మనం స్టిచ్చింగ్లో ఎలాంటి టిప్స్ని పాటించాలి అనేది ఇప్పుడు డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బ్లౌజ్ని స్టిచ్ చేసేటప్పుడు మనకి హ్యాండ్ లూజ్ అలాగే నడుము లూజ్ ఒకటే యూజ్ అవుతుందన్నమాట. ఫస్ట్ అయితే ఈ బ్లౌజ్ని స్టిచ్ చేయడం కోసం ప్రొఫెషనల్ స్టైల్లో నార్మల్ పాదంతో ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని స్టిచ్ వేయాలి కాబట్టి ఫస్ట్ అయితే ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ని క్లాత్ రెడీ చేయడం కోసం ఇలా నేను గోల్డ్ కలర్ క్లాత్ అంటే ఈ రెడ్ కలర్ క్లాత్కి మ్యాచ్ అయ్యే విధంగా గోల్డ్ కలర్ క్లాత్ అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ 1.25 ఇంచెస్ విడ్త్ ఉండేలా అంటే 1.25 ఇంచెస్ వెడల్పు ఉండేలా క్రాస్ పీస్ని అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ ఈ బ్లౌజ్ బ్యాక్ పార్ట్లో అలాగే ఫ్రంట్ పార్ట్లో స్లీవ్స్ పార్ట్కి ఇలా మనకి పైపింగ్ కావాలి కాబట్టి మనకి back part, front part, sleeves పార్ట్కి సరిపోయే విధంగా ఇలా క్రాస్ పీస్ తీసుకోవాలన్నమాట. నేనైతే ఇంచుమించుగా ఒక 2 మీటర్స్ వరకు ఇలా క్రాస్ పీస్ అయితే తీసుకుంటున్నాను. ఇలా క్రాస్ పీస్ కరెక్ట్గా 1.25 ఇంచెస్ విడ్త్ ఉండేలా తీసుకోవాలి. ఇలా తీసుకొని 2 క్రాసెస్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను నార్మల్ పాదంతో పైపింగ్ని ఎలా స్టిచ్ వేసుకోవాలి అనేది డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. అలాగే మనం నార్మల్ పాదంతో పైపింగ్ని స్టిచ్ వేసేటప్పుడు థ్రెడ్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇక్కడ మనకి ఈ ఫూట్ మిడిల్లో కరెక్ట్గా ఫిక్స్ అయ్యే విధంగా థ్రెడ్ని తీసుకోవాలి. నేనైతే 12 నెంబర్ థ్రెడ్ని తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ 10 నెంబర్ థ్రెడ్ తీసుకున్నా కూడా సరిపోతుంది, కానీ చాలా సన్నగా వస్తుందన్నమాట థ్రెడ్ అనేది, అంటే పైపింగ్ క్లాత్ అనేది. అందువల్ల ఇక్కడ నా ఫూట్కి 12 నెంబర్ థ్రెడ్ అనేది కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఫస్ట్ ఇలా ఒక రఫ్ స్టిచ్ వేసుకున్నాము అంటే ఈ థ్రెడ్ అనేది అటు ఇటు మూవ్ అవ్వదన్నమాట.
ఎగ్జాక్ట్గా ఈ థ్రెడ్ పక్కనే స్టిచ్ వచ్చేలా ఈ విధంగా మనం క్లాత్ని ప్లేస్ చేసుకొని ఇక్కడ క్రాస్ పీస్ కాబట్టి ఇలా లాగినట్టుగా మనం స్టిచ్ అనేది వేసుకున్నాము అంటే ఈ థ్రెడ్ పక్కనే ఈ పైపింగ్ అనేది నీట్గా రెడీ అవుతుందన్నమాట. ఇక్కడ లోపలి వైపున ఈ థ్రెడ్ని ప్లేస్ చేసుకుంటూ ఈ క్రాస్ పీస్ని ఇలా లాగినట్టుగా ప్రెస్ చేస్తూ స్టిచ్ వేసుకున్నాము అంటే ఈ పైపింగ్ క్లాత్ అనేది చాలా నీట్గా రెడీ అవుతుంది. ఇలా మనం మొత్తం పైపింగ్ క్లాత్ని రెడీ చేసుకోవాలి. ఇలా నార్మల్ పాదంతో ప్రొఫెషనల్ స్టైల్లో పైపింగ్ని స్టిచ్ వేసుకోవాలి అంటే ఫస్ట్ అయితే ఇలా పైపింగ్ క్లాత్ని రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న ఈ పైపింగ్ క్లాత్ని పావించి మాత్రమే ఖర్చు ఉంచుకొని, నేను పావించి కంటే ఒక పాయింట్ ఎక్కువే ఖర్చు ఉంచాను. ఇలా ఖర్చు ఉంచుకొని ఇలా పైపింగ్ క్లాత్ని అయితే రెడీ చేసుకోవాలి. నెక్స్ట్ లైనింగ్ క్లాత్ పై వైపున ఈ విధంగా ప్లేస్ చేసుకొని ఇక్కడ మనం ఈ పైపింగ్ క్లాత్కి ఎగ్జాక్ట్గా మనం పావించి ఖర్చును ఉంచాం కదా, అదే ఖర్చును మెయింటైన్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు ఈ పైపింగ్ క్లాత్ని కానీ అలాగే ఈ లైనింగ్ క్లాత్ని కానీ అస్సలు లాగకూడదు అనమాట. ఏ మాత్రం లాగినా మనకి ఈ పైపింగ్ స్టిచ్ చేసిన తర్వాత క్లాత్ అనేది సాగినట్టుగా లేదంటే టైట్గా అయిపోతుందన్నమాట. అందువల్ల మనం ఫ్రీగా మూవ్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ ఈ నెక్ షేప్ అనేది రౌండ్ షేప్ కాబట్టి మనకి సాగుతుంది. అలాగే మనం స్టిచ్ చేసే ఈ పైపింగ్ క్లాత్ అనేది క్రాస్ పీస్ కాబట్టి ఏ మాత్రం లాగకూడదు, ఫ్రీగా మూవ్ చేస్తూ ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్కి, ఫ్రంట్ పార్ట్కి, అలాగే స్లీవ్స్ పార్ట్ లైనింగ్ క్లోత్స్కి అన్నిటికీ ఇలా ఎగ్జాక్ట్గా పావించి ఖర్చును మెయింటైన్ చేస్తూ ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు ఈ థ్రెడ్ పక్కనే స్టిచ్ వచ్చేలా స్టిచ్ వేసుకోవాలి. చూసారా, ఈ విధంగా అనమాట. ఇలా back part, front part, sleeves పార్ట్కి ఇలా మనం పైపింగ్ని స్టిచ్ వేసుకోవాలి. ఇలా అన్ని క్లోత్స్కి స్టిచ్ ఒకేసారి స్టిచ్ వేసుకున్నాము అంటే అన్ని క్లోత్స్ ఒకేసారి రెడీ అవుతాయి అన్నమాట. ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని ఈ మెథడ్లో స్టిచ్ వేసుకున్నాము అంటే ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుంది. అలాగే బ్లౌజ్ వేసుకున్నప్పుడు అస్సలు గుచ్చుకోదన్నమాట. మామూలుగా మన లేడీస్కి కొంతమందికి స్కిన్ చాలా సెన్సిటివ్గా ఉంటుంది. అలాంటప్పుడు మనం ఈ పైపింగ్ క్లాత్ని బయటికి కనిపించేలా స్టిచ్ అనేది వేసుకున్నాము అంటే మనకి బ్లౌజ్ వేసుకున్నప్పుడు గుచ్చుకుంటుందన్నమాట. అలాగే ఫినిషింగ్ కూడా నీట్గా ఉండదు. అలాగే కొన్ని డేస్కి అంటే కొంచెం వాషెస్ అయ్యాక ఈ పైపింగ్ బయటికి అంటే ఖర్చు బయటికి వచ్చేలా మనం పైపింగ్ని స్టిచ్ వేసాము అంటే ఒక్కొక్కసారి బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఖర్చు కూడా బయటికి కనిపిస్తుంది అనమాట. అలా కనిపించకూడదు. కొంచెం టైం స్పెండ్ చేసి బ్లౌజ్కి ఇలా నీట్ ఫినిషింగ్ వచ్చేలా స్టిచ్ వేసుకున్నాము అంటే ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుంది, బ్లౌజ్ లుక్కే మారిపోతుంది అనమాట. నైస్గా ఇలాంటి సింపుల్గా ఇలా పైపింగ్ వేసుకున్నా చాలు అనమాట. నెక్స్ట్ ఇలా back part, front part, sleeves part అన్నిటికీ ఇలా ఇన్విజిబుల్గా పైపింగ్ని స్టిచ్ వేశాను కదా. నెక్స్ట్ ఈ లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకోవాలన్నమాట. ఇలా యాడ్ చేసేటప్పుడు ఎగ్జాక్ట్గా ఇలా లైనింగ్ పై వైపున ఇలా బ్యాక్ పార్ట్ని ఎగ్జాక్ట్గా ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ ఈ ఒరిజినల్ క్లాత్ రైట్ సైడు, ఇక్కడ మనం లైనింగ్ని పైపింగ్కి స్టిచ్ వేసాం కదా, ఈ క్లాత్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని 4 సైడ్స్ క్లాత్ కరెక్ట్గా ఉండేలా ప్లేస్ చేసుకోవాలి. బిగినర్స్కి ఇలా డైరెక్ట్గా స్టిచ్ చేయడం రాకపోతే పిన్స్ని సెట్ చేసుకున్నాము అంటే ఈ నెక్స్ అనేది అటు ఇటు మూవ్ అవ్వనమాట.
నేనైతే పిన్స్ని సెట్ చేసేసి పై వైపున ఆల్రెడీ మనం స్టిచ్ వేస్తున్నాం కదా, ఆ స్టిచ్ పైననే స్టిచ్ అనేది వేసుకోవాలి. చూసారా, ఇలా పిన్స్ని సెట్ చేసాము అంటే నెక్ అనేది అటు ఇటు మూవ్ అవ్వదన్నమాట. ఇలా స్టిచ్ వేసేటప్పుడు ఆల్రెడీ మనం స్టిచ్ వేస్తున్నాం కదా, ఆ స్టిచ్ పైననే స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ కూడా ఒరిజినల్ క్లాత్ని కానీ లైనింగ్ క్లాత్ని కానీ అస్సలు లాగకూడదు, ఫ్రీగా మూవ్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. చూసారా, ఈ విధంగా అన్నమాట. ఇలా ఎగ్జాక్ట్గా పావించి ఖర్చును మెయింటైన్ చేస్తూ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్కి, ఫ్రంట్ పార్ట్కి, స్లీవ్స్ పార్ట్కి ఇలా లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకోవాలన్నమాట. ఇలా పిన్స్ని తీసివేసి మిడిల్లో ఉన్న క్లాత్ని కట్ చేసుకొని ఈ రౌండ్ నెక్ షేప్ దగ్గర టక్స్ ఇచ్చాము అంటే ఈ షేప్ నెక్ అనేది నీట్గా రైట్ సైడ్కి టర్న్ అవుతుందన్నమాట. ఇక్కడ టక్స్ని ఇచ్చేటప్పుడు ఈ కార్నర్స్లో నీట్గా టక్స్ని ఇవ్వాలి. రౌండ్ షేప్ కదా, పట్టినట్టు లేకుండా ఫ్రీగా ఉంటుందన్నమాట. కార్నర్స్ దగ్గర ఖచ్చితంగా టక్స్ని ఇవ్వాలి. ఇలా టక్స్ని ఇచ్చేటప్పుడు మనం స్టిచ్ వేస్తున్నాం కదా, ఆ స్టిచ్కి కొంచెం గ్యాప్తో టక్స్ని ఇవ్వాలి. చూసారా, ఈ విధంగా అనమాట. నెక్స్ట్ ఈ లైనింగ్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని పై వైపున స్టిచ్ వేసుకొని లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకోవాలి. ఇలా మనం రైట్ సైడ్కి టర్న్ చేసిన తర్వాత చూసారా ఫ్రెండ్స్, ఫినిషింగ్ ఎంత నీట్గా ఉందో, ఖర్చు లోపలికి వెళ్ళిపోతుంది, బ్లౌజ్ లుక్ అనేది చాలా నీట్గా ఉంటుందన్నమాట. ఈ మెథడ్లో పైపింగ్ని స్టిచ్ వేసుకుంటే. ఇలా పైపింగ్ని స్టిచ్ వేయడం వలన ఖర్చు లోపలికి వెళ్ళిపోతుంది. పై వైపుకి ఓన్లీ పైపింగ్ ఒక సన్నని థ్రెడ్ లాగా ఎంత నీట్గా వచ్చిందో చూసారా ఫ్రెండ్స్. ఈ విధంగా మనకి పైపింగ్ అనేది రెడీ అవుతుందన్నమాట. మీరు ఈ మెథడ్లో పైపింగ్ని స్టిచ్ వేసుకోవాలి అంటే సింగిల్ ఫూటే అవసరం లేదు, డబల్ ఫూట్తో కూడా 12 నంబర్ థ్రెడ్ని తీసుకొని ఈ మెథడ్లో స్టిచ్ వేసుకోండి ఫ్రెండ్స్. ఫినిషింగ్ నీట్గా ఉంటుంది, బ్లౌజ్ లుక్ కూడా చాలా డిఫరెంట్గా డీసెంట్గా ఉంటుందన్నమాట. అలాగే ఫ్రంట్ పార్ట్ కూడా ఎగ్జాక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని కట్ చేసుకొని ఈ మూలల్లో ఇలా టక్స్ని ఇచ్చాము అంటే ఈ రౌండ్ షేప్ కార్నర్ అనేది నీట్గా బ్యాక్ సైడ్కి లైనింగ్ అనేది వెళ్ళిపోతుంది అనమాట. ఇలా రైట్ సైడ్కి టర్న్ చేసుకొని పై వైపును కూడా స్టిచ్ వేసుకొని లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకోవాలి. ఇలా నేను బ్యాక్ పార్ట్ మాత్రమే చూపిస్తే సరిపోతుంది, కానీ నేను ఫ్రంట్ పార్ట్కి ఏ విధంగా పైపింగ్ని స్టిచ్ వేశాను అనేది ఒక క్లాత్కి చూపిస్తున్నాను. నెక్స్ట్ స్లీవ్స్ పార్ట్కి ఇలా ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ని ఎలా స్టిచ్ వేసుకోవాలో చూద్దాం. ఒరిజినల్ క్లాత్ రైట్ సైడ్ మనం ముందుగా ఈ లైనింగ్ క్లాత్కి పైపింగ్ని స్టిచ్ వేసాం కదా, ఈ క్లాత్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని మనం ఇలా లైనింగ్కి పైపింగ్ని స్టిచ్ వేసాం కదా, ఈ స్టిచ్ అనేది మనకు కనిపిస్తూ ఉంటుంది. ఆ స్టిచ్ పైననే స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. క్రింది వైపున ఈ ఒరిజినల్ క్లాత్కి ఇలా ఖర్చు ఉంది, ఆ ఖర్చు మళ్ళీ క్లాత్లోకి అంటే స్టిచ్లోకి రాకుండా ఇలా నెయిల్తో బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకుంటూ ఆల్రెడీ మనం స్టిచ్ వేసున్నాం కదా, ఆ స్టిచ్ పైననే స్టిచ్ వచ్చేలా స్టిచ్ వేసుకోవాలి. ఈ క్రింది వైపున ఎక్స్ట్రాగా క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ని అంతా కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసిన తర్వాత నెక్స్ట్ ఈ లైనింగ్ క్లాత్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకోవాలన్నమాట.
ఇలా బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని నెయిల్తో రబ్ చేసుకున్నాము అంటే పైపింగ్ చూసారా ఎంత నీట్గా ఉందో. ఈ పైపింగ్ వేస్ట్ అనేది లోపల వైపుకి వెళ్ళిపోతుంది అనమాట. రైట్ సైడ్కి ఓన్లీ పైపింగ్ ఒక సన్నని థ్రెడ్ లాగా నీట్గా ఉంటుందన్నమాట. ఈ విధంగా మనం ప్రొఫెషనల్ స్టైల్లో పైపింగ్ని కొంచెం శ్రమపడినా ఈ విధంగా స్టిచ్ వేసుకున్నాము అంటే బొటిక్ లెవెల్లో ఫినిషింగ్ అనేది వస్తుందన్నమాట. ఇక్కడ ఈ పైపింగ్ పక్కనే స్టిచ్ వేసుకొని లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ చూపిస్తే వీడియో లెంత్ అయిపోతుంది, అందువల్ల నేను ఆల్రెడీ పైపింగ్ పక్కనే స్టిచ్ వేసుకొని ఒరిజినల్ క్లాత్కి లైనింగ్ని యాడ్ చేశాను. ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ అంతా కట్ చేసుకొని టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేశాను. చూసారా ఫ్రెండ్స్, ఇలా back part, front part, sleeves పార్ట్ని స్టిచ్ వేసేసాను. నెక్స్ట్ బ్యాక్ సైడ్ మనకి ఈ నెక్ మోడల్ కరెక్ట్గా, అంటే బ్యాక్ సైడ్ మోడల్ ఉంది కదా, ఆ మోడల్ కరెక్ట్గా రావడం కోసం ఇక్కడ 2 ఇంచెస్ విడ్త్ ఉండేలా పేపర్ క్యాన్వాస్ని తీసుకున్నాను. ఒక సైడ్ ఎగ్జాక్ట్గా హాఫ్ ఇంచ్కి ఈ విధంగా లైన్ని డ్రా చేసుకుంటున్నాను. ఇక్కడ కర్వ్స్ ఓన్లీ హాఫ్ ఇంచ్కి వచ్చేలా డెప్త్ నేను మార్క్ చేస్తున్నాను. మీకు ముప్పావు ఇంచు కావాలన్నా ముప్పావు ఇంచ్కి మార్క్ చేసుకోండి. నేనైతే ఎగ్జాక్ట్గా హాఫ్ ఇంచ్కి ఈ విధంగా డెప్త్ వచ్చేలా ప్లేస్ చేసుకుంటున్నాను. ఇక్కడ పేపర్ క్యాన్వాస్ 2 ఇంచెస్ విడ్త్, పొడవు వచ్చేసి మన బ్యాక్ పార్ట్ ఖర్చుతో సహా 16 ఇంచులు ఉంది కదా, 16 ఇంచులకి ఈ పేపర్ క్యాన్వాస్ని అయితే రెడీ చేసుకున్నాను అనమాట. నెక్స్ట్ ఇక్కడ కర్వ్స్ are cut వర్క్ని ఇలా డిజైన్ చేయడం కోసం ఇలా చిన్న క్యాప్ని అయితే తీసుకున్నాను. ఈ క్యాప్ విడ్త్ వచ్చేసి 1.25 లేదా 1.25 కంటే ఒక్క పాయింట్ ఎక్కువ, అంటే 1.4 గీతలు ఉందన్నమాట. ఎగ్జాక్ట్గా కర్వ్స్ని ఇక్కడ హాఫ్ ఇంచ్కి మార్క్ చేశాను కదా, ఈ మార్కింగ్ పైననే ఇలా కర్వ్స్ని డ్రా చేసుకోవాలన్నమాట. ప్రతి కర్వు కరెక్ట్గా ఈ విధంగా వచ్చేలా హాఫ్ ఇంచ్కి డెప్త్ కరెక్ట్గా వచ్చేలా ప్లేస్ చేసుకోవాలి. ఈ విధంగా ప్రతి కర్వ్ని డ్రా చేసుకోవాలి. ఇలా అన్ని కర్వ్స్ని డ్రా చేశాక చూసారా, ఇలా పేపర్ క్యాన్వాస్ అనేది రెడీ అయింది కదా. నెక్స్ట్ ఈ పేపర్ క్యాన్వాస్కి క్రింది వైపున ఇలా మనకి గోల్డ్ కలర్ క్లాత్తో కదా డిజైన్ రావాలి. ఈ గోల్డ్ కలర్ క్లాత్కి ఎగ్జాక్ట్గా నీట్గా ఐరన్ చేసుకున్నామంటే పేపర్ క్యాన్వాస్కి ఒక సైడు షైనింగ్గా ఒక సైడు స్మూత్గా ఉంటుందన్నమాట. షైనింగ్ ఉన్న సైడు మనకి క్లాత్కి ఐరన్ చేసినప్పుడు స్టిక్ అయిపోతుంది. అందువల్ల క్రింది వైపున గోల్డ్ కలర్ క్లాత్ని తీసుకొని గోల్డ్ కలర్ క్లాత్కి ఈ పేపర్ క్యాన్వాస్ని అతికించేసాను అనమాట. ఐరన్ చేస్తే అతుక్కుంటుంది. ఇలా నేను 2 లేయర్స్ క్లాత్ని క్రింది వైపున ప్లేస్ చేశాను. క్రింది వైపున గోల్డ్ కలర్ క్లాత్ గమనించారా, 2 లేయర్స్ ఉందన్నమాట. ఒక క్లాత్కి వచ్చేసి పేపర్ క్యాన్వాస్ని స్టిక్ చేశాను. సెకండ్ క్లాత్ వచ్చేసి ఈ క్లాత్ క్రింది వైపున ప్లేస్ చేశాను అనమాట. ఇక్కడ ఈ కర్వ్స్ని స్టిచ్ వేసేటప్పుడు ఈ కర్వ్స్ ప్యాటర్న్ అనేది అటు ఇటు మూవ్ అవ్వకుండా కరెక్ట్గా మనం స్టిచ్ అనేది రావాలి అంటే మిడిల్లో ఒక లూజ్ స్టిచ్ వేసాము అంటే ఈ 2 లేయర్స్ అంటే క్రింది వైపున 2 లేయర్స్ గోల్డ్ కలర్ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ అటు ఇటు మూవ్ అవ్వకుండా ఉండాలి అంటే స్ట్రైట్గా ఒక స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. ఈ విధంగా స్టిచ్ వేసుకున్నాము అంటే మనకి కర్వ్స్ని స్టిచ్ చేయడానికి ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ ఈ కర్వ్స్ని మనం ఈ విధంగా ఎక్స్ట్రాగా ఉన్న ఈ ఖర్చుని కట్ చేసుకొని ఈ టర్నింగ్స్లో మనం టక్స్ని ఇవ్వాలన్నమాట. ఇక్కడ మనం ఈ కర్వ్స్ని ఇలా కట్ చేసిన తర్వాత బ్యాక్ సైడ్ టర్న్ చేసేటప్పుడు మిడిల్లో ఆల్రెడీ మనం స్టిచ్ వేసున్నాం కదా, ఆ స్టిచ్ని రిమూవ్ చేసుకుంటే బ్యాక్ సైడ్కి ఈ విధంగా టర్న్ చేసినప్పుడు చూసారా, ఈ గోల్డ్ కలర్ క్లాత్ అనేది నీట్గా బ్యాక్ సైడ్కి వస్తుంది. ఇలా మనం 2 క్లోత్స్ని ప్లేస్ చేసాం కదా, ఇలా ప్లేస్ చేసినప్పుడు పై వైపుకి క్రింది వైపుకి గోల్డ్ కలర్ క్లాత్ అనేది ఈ విధంగా రెడీ అవుతుందన్నమాట. నెక్స్ట్ ఈ కర్వ్స్ పై వైపును కూడా ఒక స్టిచ్ వేసాను. నెక్స్ట్ ఈ ఖర్చును కూడా లోపల వైపుకి ఫోల్డ్ చేసి స్టిచ్ వేసాను. నెక్స్ట్ పోట్లీ బటన్స్ని నేను ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇలా పోట్లీ బటన్స్ని రెడీ చేసిన తర్వాత ఎగ్జాక్ట్గా 3/4 ఇంచు గ్యాప్తో ఈ విధంగా ఒక పోట్లీ బటన్ పక్కనే ఇంకొక పోట్లీ బటన్ని ఈ విధంగా స్టిచ్ వేస్తున్నాను అనమాట. ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు ఓన్లీ పోట్లీ బటన్ మాత్రమే బయటికి రావాలి, ఈ వేస్ట్ అనేది క్రింది వైపుకి వెళ్ళిపోవాలన్నమాట. ఆ విధంగా ప్లేస్ చేసి స్టిచ్ వేసుకోవాలి. మామూలుగా ఇక్కడ 2 లేయర్స్ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ మిడిల్లో కూడా మనం పోట్లీ బటన్ని ప్లేస్ చేసి స్టిచ్ వేసుకోవచ్చు. కానీ మనం బ్లౌజ్ పైన ప్లేస్ చేసినప్పుడు ఈ పోట్లీ బటన్ వేస్ట్ అనేది క్రింది వైపుకి వెళ్ళిపోతుంది కాబట్టి నేను ఈ విధంగా ప్లేస్ చేస్తున్నాను. మామూలుగా బ్లౌజ్కి అయితే ఈ మిడిల్లో మనం ప్లేస్ చేసాము అంటే ఈ 2 లేయర్స్ గోల్డ్ కలర్ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ మిడిల్లోకి ఈ పోట్లీ బటన్స్ని ప్లేస్ చేస్తే వేస్ట్ అనేది కనిపించదు అనమాట. అయినా మనం బ్లౌజ్ పైన ప్లేస్ చేస్తాం కాబట్టి క్రింది వైపున ప్లేస్ చేసి ఈ విధంగా నేను పోట్లీ బటన్స్ని అయితే స్టిచ్ వేస్తాను. చూసారా, ఇలా రెడీ అయింది. ఈ పీస్ని ఎగ్జాక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసుకొని స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. చూసారా, ఇక్కడ ప్లేస్ చేసి స్టిచ్ వేసేటప్పుడు ఈ క్లాత్ అటు ఇటు మూవ్ అవ్వకుండా మనం ఎగ్జాక్ట్గా ఎక్కడికైతే ప్లేస్ చేయాలో ఆ విధంగా ఇలా ప్లేస్ చేసుకొని ఈ క్లాత్ అటు ఇటు మూవ్ అవ్వకుండా ఇలా పిన్స్ని సెట్ చేసి స్టిచ్ అనేది వేసుకున్నాము అంటే మనకి ఈ క్లాత్ అటు ఇటు మూవ్ అవ్వదన్నమాట. ఎగ్జాక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. అంటే మిషన్తో మనం స్టిచ్ వేసేటప్పుడు ఈ క్లాత్ అటు ఇటు మూవ్ అయింది అని అంటే మనకి షేప్ అవుట్ అయిపోతుంది. కాబట్టి ఎగ్జాక్ట్గా ఇలా పిన్స్ని సెట్ చేసుకొని స్టిచ్ అనేది వేసుకుందాం. కింది వైపున పిన్స్ని సెట్ చేశాను కాబట్టి ఫస్ట్ అయితే ఈ పోట్లీ బటన్ సైడ్ స్టిచ్ అనేది వేసుకుందాం. ఇక్కడ పోట్లీ బటన్స్ ఉండడం వలన క్లాత్ కొంచెం షింక్ అయినట్టుగా స్టిచ్ అనేది వస్తుంది కాబట్టి ఫ్రీగా మూవ్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. ఏమాత్రం గట్టిగా లాగకూడదు అనమాట. ఇలా ఫ్రీగా మూవ్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. ఎందుకంటే పోట్లీ బటన్ వేస్ట్ ఉండడం వలన మనం స్టిచ్ వేసేటప్పుడు ఈ క్లాత్ కొంచెం లాగినట్టుగా వస్తుంది. అలానే మనం క్లాత్ని లాగకూడదు అనమాట. ఇలా ఫ్రీగా మూవ్ చేస్తూ స్టిచ్ అనేది వేసుకోవాలి. చూసారా, ఈ విధంగా అనమాట. ఇలా స్టిచ్ అనేది వేసుకోవాలి. బ్యాక్ పార్ట్ క్రింది వైపున డాట్స్ని స్టిచ్ వేశాను. అలాగే క్రింది వైపున బెల్ట్ని కూడా రెడీ చేశాను, అంటే వేస్ట్ బెల్ట్ని కూడా రెడీ చేశాను. మనం డాట్స్ని స్టిచ్ వేసిన తర్వాత పై వైపున ఇలా డిజైన్ని ప్లేస్ చేస్తాం కాబట్టి నేను డాట్స్ని కూడా స్టిచ్ వేసాను. అంటే డాట్స్ అనేది ఒక డాట్ పై వైపుకి ఈ డిజైన్ అనేది వస్తుంది. అందువల్ల నేను డాట్స్ని స్టిచ్ వేసి క్రింది వైపున వేస్ట్ బెల్ట్ని కూడా స్టిచ్ వేసేసాను. ఇలా ఈ కర్వ్స్ ప్యాటర్న్ ఎలా ఉందో సేమ్ అలానే ఎంతవరకు అయితే క్రింది వైపున క్లాత్ ఉందో అంతవరకు అయితే స్టిచ్ వేసుకొని స్ట్రైట్గా ఈ విధంగా స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. ఇలా మనం బ్యాక్ పార్ట్లో ఈ నెక్ డిజైన్ని రెడీ చేసుకున్నాము అంటే చూసారా ఎంత నీట్గా ఉందో ఫినిషింగ్. ఇలాంటి బ్లౌజ్ డిజైన్ని మనం ఆల్రెడీ బ్లౌజెస్ని స్టిచ్ వేసుకుంటాం కదా, అలాంటి బ్లౌజెస్ కూడా ప్లేస్ చేసుకోవచ్చు అనమాట.
బ్యాక్ సైడ్ క్రింది వైపుకి ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకున్నాను. బ్లౌజ్ బ్యాక్ పార్ట్ వరకే నేను అప్లోడ్ చేసి లీవ్ చేసేయచ్చు, కానీ మన ఫ్రెండ్స్ అడుగుతూ ఉన్నారు స్టిచ్చింగ్ కూడా అప్లోడ్ చేయమని. అందుకోసం నేను ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా అప్లోడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. చూసారా, మనం ఫ్రంట్ పార్ట్లో డాట్స్ని మార్కింగ్ చేసుకున్నాం కదా, మార్కింగ్ చేసుకున్న విధంగా డాట్స్ని ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. డాట్స్ని స్టిచ్ వేసేటప్పుడు ఫస్ట్ అలాగే ఎండ్లో ఈ విధంగా రఫ్ స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. నెక్స్ట్ క్లాత్ని ఎగ్జాక్ట్గా ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. చూసారా, ఇలా అనమాట. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్లో ఎగ్జాక్ట్గా మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడ పావించి గ్యాప్తో ఇలా క్రాస్గా స్టిచ్ వేసుకోవాలి. డాట్స్ని స్టిచ్ వేసేటప్పుడు ఫస్ట్ అలాగే ఎండ్లో రఫ్ స్టిచ్తో స్టిచ్ వేసుకోవాలి. అలాగే థర్డ్ డాట్ను కూడా ఎగ్జాక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసుకొని ఇలా క్రాస్గా స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఈ బ్లౌజ్కి ఫ్రంట్ పార్ట్ బస్ట్ ఎక్కువగా ఉన్నందువల్ల నేను ఫోర్త్ డాట్ను కూడా ప్లేస్ చేస్తున్నాను. ఆల్రెడీ నేను మార్కింగ్ చేశాను కదా, మార్కింగ్ చేసుకున్న విధంగా పావించి ఖర్చుతో ఇలా క్రాస్గా స్టిచ్ వేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, ఇలా మనం ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్ డాట్ని స్టిచ్ వేసుకున్న తర్వాత నెయిల్తో ఈ విధంగా రబ్ చేసుకోవాలన్నమాట. ఇలా రబ్ చేసుకుంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. బ్లౌజ్ని మనం నేర్చుకునేటప్పుడే ఇలా ఫినిషింగ్ ఇవ్వడం నేర్చుకున్నారు అంటే మీరు బ్లౌజెస్ని ఎంత ఫాస్ట్గా స్టిచ్ చేసినా కూడా మీ ఫినిషింగ్ అనేది మీ దగ్గర నుంచి పోదన్నమాట. చూసారా, ఇలా 4 డాట్స్ని 2 క్లోజ్కి ఈ విధంగా స్టిచ్ వేశాను. చూసారా ఫ్రెండ్స్, ఎంత నీట్గా వచ్చిందో కప్ షేప్ అనేది. అలాగే డాట్స్ని స్టిచ్ వేసిన తర్వాత చూసారా, సెకండ్ డాట్ ఈక్వల్గా ఈ విధంగా రావాలి, హైట్ కూడా కరెక్ట్గా రావాలన్నమాట. ఇవన్నీ చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకుంటేనే మీకు సైడ్ జాయింట్ ప్లస్ సింబల్లా పర్ఫెక్ట్గా వస్తుంది, స్ట్రైట్గా వస్తుంది. ఇలా ప్రతి టిప్ని గమనిస్తూ నేర్చుకునేప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా నేర్చుకుందాం అని మాత్రం అనుకోవద్దు ఫ్రెండ్స్. స్లోగా నేర్చుకున్న నీట్ ఫినిషింగ్ వచ్చేలా నేర్చుకోండి. ఇక్కడ షేప్ బెల్ట్ స్టిఫ్గా ఉండడం కోసం నేను ఇలా కాటన్ క్లాత్ అయితే తీసుకున్నాను. 2 లేయర్స్ కాటన్ క్లాత్ని తీసుకొని ఫస్ట్ ఒరిజినల్ క్లాత్ని ప్లేస్ చేశాను. ఆ పై వైపున లైనింగ్ క్లాత్ని ప్లేస్ చేశాను. ఈ లైనింగ్ క్లాత్ పై వైపున టక్స్ ఉన్నాయి చూసారా, టక్స్ ఇచ్చున్నాను ఎదురెదురుగా. ఇలా ఎదురెదురుగా ప్లేస్ చేసుకుని షేప్ బెల్ట్ని స్టిచ్ వేసుకోవాలి. షేప్ బెల్ట్ని స్టిచ్ వేసేటప్పుడు షేప్ బెల్ట్కి మీరు ఏ విధంగా అయితే స్టిచ్ వేస్తున్నారో సెకండ్ షేప్ బెల్ట్ కూడా సేమ్ అదే స్టిచ్ వేయాలన్నమాట. అలా స్టిచ్ వేసుకున్నప్పుడే లెఫ్ట్ రైట్ షేప్ బెల్ట్స్ అనేది కరెక్ట్గా వస్తాయి, అలాగే ఖర్చులు కూడా కరెక్ట్గా వస్తాయి అన్నమాట. ఇలా ఒక షేప్ బెల్ట్ తర్వాత సెకండ్ షేప్ బెల్ట్ని స్టిచ్ వేసుకోవాలి. నేను వీడియోని ఫాస్ట్ ఫాస్ట్గా కూడా అప్లోడ్ చేయొచ్చు, మీకు నీట్గా అర్థమవుతుందని వీలైనంత స్లోగా నేను వీడియోని అయితే పోస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో లెంత్ అయినా మీరు స్కిప్ చేయకుండా చూడండి. నేను చెప్పే ఇంపార్టెంట్ టిప్స్ అనేది మీకు చాలా యూస్ఫుల్ అవుతాయి అన్నమాట. బ్లౌజ్ని కట్ చేయడమే కాదు, స్టిచ్ చేసేటప్పుడు చాలా టిప్స్ ఉంటాయి. మీరు స్టిచ్చింగ్లో ఇలాంటి టిప్స్ని పాటించారు అంటే ఫినిషింగ్ అయితే సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్.
ఇలా మనం బ్యాక్ సైడ్కి ఫోల్డ్ చేసుకొని క్రింది వైపున ఎగ్జాక్ట్గా మీరు పావించి మాత్రమే ఖర్చు తీసుకుంటూ ఇలా స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. క్రింది వైపున లైనింగ్ క్లాత్ని బ్యాక్ సైడ్కి ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఈ క్లాత్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని లైనింగ్ ఎలా ఉందో సేమ్ అలానే స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని కట్ చేసుకొని నెక్స్ట్ 2 ఫ్రంట్ పార్ట్స్ హైట్ కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకోవాలి. పై వైపున క్రాస్ ఉంటుంది కాబట్టి ఏ మాత్రం లాగకూడదు, ఫ్రీగా మూవ్ చేస్తూ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా 2 ఫ్రంట్ పార్ట్స్ షేప్ బెల్ట్స్ అనేది రెడీ అయ్యాక హైట్ వైజ్ ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇక్కడ షేప్ బెల్ట్ ఏ మాత్రం పైకి క్రిందికి వచ్చింది అని అంటే హైట్ వైజ్ ఒక షేప్ బెల్ట్ ఎక్కువ తక్కువలు వస్తే ఇక్కడే కట్ చేసుకోవాలి. ఈ విధంగా చిన్న చిన్న టిప్స్తో షేప్ బెల్ట్ని రెడీ చేసుకున్నాము అంటే ఫ్రంట్ పార్ట్ హైట్ అనేది కరెక్ట్గా వస్తుంది. మనం ఫ్రంట్ పార్ట్ పై వైపున డాట్స్ని స్టిచ్ వేసిన తర్వాత ఒకసారి హైట్ చెక్ చేసుకున్నాం కదా, ఈక్వల్గా వచ్చింది. సేమ్ అలానే షేప్ బెల్ట్ కూడా ఈ విధంగా హైట్ వైజ్ చెక్ చేసుకోవాలి. ఇక్కడ ఎక్కువ తక్కువలు వచ్చాయి అంటే ఎక్కువగా ఉన్న షేప్ బెల్ట్ని కట్ చేసుకోవాలన్నమాట. ఇలా చిన్న చిన్న టిప్స్ని ఫాలో అవుతూ మనం షేప్ బెల్ట్ని అలా రెడీ చేసుకోవాలి. అలాగే ఫ్రంట్ పార్ట్ క్లాత్ను కూడా రెడీ చేసుకోవాలి. ఆల్రెడీ మన ఫ్రెండ్స్ అడుగుతూ ఉన్నారు, ఒక ఫ్రంట్ పార్ట్ హైట్ ఎక్కువ వస్తుంది, ఒక ఫ్రంట్ పార్ట్ హైట్ తక్కువ వస్తుంది అని. ఇదే అన్నమాట మీరు చేసే డిఫెక్ట్. ఇలా డిఫెక్ట్స్ రాకూడదు అని అంటే మీరు ఖచ్చితంగా ఈ టిప్స్ని అయితే ఫాలో అవ్వండి. సపోజ్ ఫ్రంట్ పార్ట్లో ఒకవేళ ఎక్కువ తక్కువలు వచ్చాయి అంటే సెకండ్ డాట్లో ఎక్కువగా ఉన్న క్లాత్కి డాట్ని కొంచెం క్రాస్గా తీసుకున్నారు అంటే ఫ్రంట్ పార్ట్ హైట్ కూడా సరిపోతుందన్నమాట. నెక్స్ట్ ఇలా షేప్ బెల్ట్కి ఎగ్జాక్ట్గా మనం కటింగ్ చేసేటప్పుడు ఎంత ఖర్చునైతే ఇస్తారో అదే ఖర్చును తీసుకుంటూ ఈ విధంగా స్టిచ్ అనేది వేసుకోవాలి. నేనైతే హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను కదా, అదే ఖర్చును తీసుకోవాలి. మీరు పాదం ఇంచు ఖర్చునిస్తే పాదం ఇంచు ఖర్చుతో ఇలా షేప్ బెల్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రాగా ఇలా ఖర్చు వచ్చింది కదా, అంటే షేప్ బెల్ట్కి ఎక్స్ట్రాగా మిగిలింది, ఈ క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇలా ఎక్స్ట్రా ఎందుకు వచ్చింది అని అంటే మనకు ఫ్రంట్ పార్ట్లో ఫస్ట్ డాట్ హైట్ అనేది ఎక్కువ తీసుకున్నాం, అంటే ఫ్రంట్ పార్ట్లో బస్ట్ ఎక్కువగా ఉండడం వల్ల ఇలా మనం క్లాత్ని ఎక్కువగా తీసుకోవడం వల్ల షేప్ బెల్ట్ మిగిలిన ఈ షేప్ బెల్ట్ని కట్ చేసుకోవాలన్నమాట. చూసారా, ఈ విధంగా మనం ఫ్రంట్ పార్ట్ని అయితే రెడీ చేసుకున్నాం. చూసారా, హైట్ వైజ్ ఈ విధంగా చెక్ చేసుకోవాలి. ఎగ్జాక్ట్గా సరిపోయింది కదా. నెక్స్ట్ కాజా బెల్ట్ కోసం 2.25 ఇంచెస్కి ఫోల్డ్ చేసి రెడీ చేసుకున్నాను. హుక్స్ బెల్ట్ కోసం 1.5 ఇంచ్ క్లాత్ని తీసుకొని 1 ఇంచ్కి వచ్చేలా ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకున్నాను. నెక్స్ట్ ఇలా ఫ్రంట్ పార్ట్ రైట్ సైడ్ ఇలా కాజా బెల్ట్ని ఎగ్జాక్ట్గా ప్లేస్ చేసుకొని పావు ఇంచు ఖర్చుతో స్ట్రైట్గా స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఈ క్లాత్ని ఎగ్జాక్ట్గా ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని క్రింది వైపున ఇలా లోపలి వైపుకి ఫోల్డ్ చేసుకొని ఈ విధంగా కాజా బెల్ట్ని స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ కాజా బెల్ట్ని ఇలా టర్న్ చేసేటప్పుడు ఎగ్జాక్ట్గా 3/4 ఇంచి బయటికి వచ్చేలా నా మెథడ్లో అయితే స్టిచ్ వేస్తాను ఫ్రెండ్స్.
ఎగ్జాక్ట్గా ఇలా ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ అనేది వేసుకోవాలి. పై వైపున మనకి పైపింగ్ ఉంది కాబట్టి పైపింగ్ దగ్గర ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసి స్టిచ్ వేసుకోవాలన్నమాట. అంటే ఇక్కడ హెమ్మింగ్ లేదు కదా, మామూలుగా హెమ్మింగ్ ఉంటే క్రాస్ పీస్తో ఇక్కడ స్టిచ్ అనేది వేస్తాము. ఇక్కడ హెమ్మింగ్ లేదు కాబట్టి క్లాత్ని లోపలి వైపుకి ఫోల్డ్ చేసుకుని ఇలా ఒక స్టిచ్ వేసుకున్నాను కదా, ఈ స్టిచ్ పక్కనే సెకండ్ స్టిచ్ని కూడా స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేయడం వలన ఈ టూ స్టిచెస్ మిడిల్లోకి మనం కాజాస్ని స్టిచ్ వేసుకుంటాం అనమాట. చూసారా, ఇలా మనకి ఒక సైడ్ కాజా బెల్ట్ని స్టిచ్ వేశాను కదా, సెకండ్ సైడ్ హుక్స్ బెల్ట్ని యాడ్ చేసుకుందాం. ఇలా ఫ్రంట్ పార్ట్ రైట్ సైడు మనం ముందుగా రెడీ చేసుకున్న స్ట్రైట్ పీస్ ఉంది కదా, ఈ స్ట్రైట్ పీస్ని ఎగ్జాక్ట్గా పావించి ఖర్చుతో ఇలా స్ట్రైట్గా స్టిచ్ అనేది వేసుకోవాలి. ఫస్ట్ అలాగే ఎండ్లో రఫ్ స్టిచ్తో స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఈ స్టిచ్ పైననే ఇలా క్లాత్ని ఫోల్డ్ చేసి పై వైపున కూడా స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. ఎగ్జాక్ట్గా ఈ క్లాత్ని లోపల వైపుకి ఫోల్డ్ చేసుకొని ఇలా నీట్గా పై వైపున స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. అంటే హుక్స్ బెల్ట్ లోపల వైపుకి వెళ్ళిపోతుంది, కాజా బెల్ట్ బయటకు వస్తుంది అనమాట. ఈ విధంగా స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. పై వైపున invisible thread పైపింగ్ ఉంది కాబట్టి లోపల వైపుకి ఈ విధంగా ఫోల్డ్ చేసి స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. ఎండ్లో ఒక రఫ్ స్టిచ్ వేసుకోవాలి. ఇలా హుక్స్ బెల్ట్ కాజా బెల్ట్ రెడీ అయ్యాక హైట్ వైజ్ ఒకసారి చెక్ చేసుకోవాలి. ఆల్రెడీ మనం షేప్ బెల్ట్ని అలాగే ఫ్రంట్ పార్ట్ క్లాత్ని చెక్ చేసుకున్నాం కాబట్టి చూసారా హైట్ అనేది ఎంత కరెక్ట్గా వచ్చిందో. సెకండ్ డాట్ కానీ షేప్ బెల్ట్ కానీ ఇలా పర్ఫెక్ట్గా రెడీ అయిందనమాట. ఇలా మనం ఫ్రంట్ పార్ట్ని అలాగే బ్యాక్ పార్ట్ని నెక్స్ట్ స్లీవ్స్ పార్ట్ కూడా invisible thread piping రెడీ చేసాం కాబట్టి back part, front part, sleeves part ready అయ్యాక నెక్స్ట్ షోల్డర్స్ని యాడ్ చేసుకోవాలన్నమాట. షోల్డర్స్ని యాడ్ చేసేటప్పుడు ఇలా ఒక షోల్డర్ పైన సెకండ్ షోల్డర్ని ఎగ్జాక్ట్గా అంటే బ్యాక్ పార్ట్ రైట్ సైడు, ఈ ఫ్రంట్ పార్ట్ రాంగ్ సైడు మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకోవాలి. ఇలా మనం షోల్డర్స్ని యాడ్ చేసిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా ఒక స్టిచ్ వేయగానే ఇలా చెక్ చేసుకొని నెక్స్ట్ సెకండ్ స్టిచ్ని ఫస్ట్ అలాగే ఎండ్లో రఫ్ స్టిచ్తో ఈ విధంగా మనం షోల్డర్స్ని యాడ్ చేసుకోవాలి. ఇలా ఒక షోల్డర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇక్కడ రఫ్ స్టిచ్ వేసుకోవాలి. కానీ థ్రెడ్ రెడ్ కలర్ కాబట్టి నేనైతే రఫ్ స్టిచ్ వేయట్లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఇక్కడ మనకి గోల్డ్ కలర్తో డిజైన్ ఉంది కదా, అక్కడ రెడ్గా కనిపిస్తుంది, అందువల్ల నేను ఇక్కడ రఫ్ స్టిచ్ అయితే వేయట్లేదు. సేమ్ అలానే సెకండ్ సైడ్ కూడా ఇలా మనం షోల్డర్స్ని యాడ్ చేసుకోవాలన్నమాట. ఇలా మనం షోల్డర్స్ని యాడ్ చేసిన తర్వాత చూసారా, నెక్స్ట్ ఇక్కడ విడ్త్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. టూ సైడ్స్ కరెక్ట్గా ఉండాలి, ఏ మాత్రం ఎక్కువ తక్కువలు ఉంటే ఇక్కడే కట్ చేసుకోవాలి. ఎందుకంటే మనం హ్యాండ్స్ని అటాచ్ చేసిన తర్వాత మనం ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేయలేం కాబట్టి ఇక్కడే మనం చెక్ చేసుకొని కట్ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ స్లీవ్స్ పార్ట్ని యాడ్ చేసేటప్పుడు ఎగ్జాక్ట్గా మనకి స్లీవ్స్ పార్ట్కి రైట్ సైడ్ అంటే లోతు తీసుంటాం కదా, లోతు తీసిన సైడు ఫ్రంట్ సైడ్కి వెళ్ళేలా ఎగ్జాక్ట్గా టక్స్ ఇచ్చున్నాం చూసారా, ఆ టక్స్ పాయింట్ అలాగే క్రింది వైపున షోల్డర్ని యాడ్ చేసాం కదా, ఆ స్టిచ్ దగ్గర కరెక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసుకొని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు పాదమించి ఖర్చుని మెయింటైన్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ మనం షోల్డర్స్ని యాడ్ చేసిన తర్వాత రఫ్ స్టిచ్ వేసాను, గమనించారా? ఇలా రఫ్ స్టిచ్ వేయడం వలన ఇక్కడ మనం షోల్డర్ని యాడ్ చేసిన తర్వాత ఒక స్టిచ్ ఉంటుంది కదా, ఆ వేస్ట్ క్లాత్ అనేది బ్యాక్ సైడ్కి వెళ్ళేలా ప్లేస్ చేసుకొని మనం ఒక రఫ్ స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. నెక్స్ట్ హ్యాండ్ని యాడ్ చేసేటప్పుడు ఒక సైడ్ ఈ విధంగా యాడ్ చేశాను కదా, సెకండ్ సైడ్ కూడా ఎగ్జాక్ట్గా ఈ టక్స్ పాయింట్ దగ్గర నుంచి ఈ స్లీవ్స్ ఎండ్ వరకు ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు 2 టక్స్ పాయింట్స్ కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి. మనం బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు టక్స్ ఇస్తాను, గమనించారా? ఈ టక్స్ పాయింట్స్ కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి. చూసారా, బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా ఫ్రంట్ పార్ట్ ఎంత కరెక్ట్గా వచ్చిందో, ఖర్చులు కూడా మనం కరెక్ట్గా ఇచ్చామన్నమాట. ఈ బ్లౌజ్కి ఎక్కడ వేస్ట్ అనేది అస్సలు రాలేదన్నమాట. ఇలా ఒక సైడ్ స్టిచ్ వేసాం కదా, సేమ్ ఇలానే సెకండ్ స్టిచ్ని ఈ స్టిచ్ పైననే సెకండ్ స్టిచ్ని కూడా స్టిచ్ వేసుకోవాలి. అంటే హ్యాండ్స్ పార్ట్ని యాడ్ చేసేటప్పుడు ఇలా మనం 2 స్టిచ్చెస్తో హ్యాండ్స్ని యాడ్ చేసుకోవాలన్నమాట. ఇలా యాడ్ చేసిన తర్వాత ఎక్స్ట్రాగా థ్రెడ్స్ ఉంటాయి కదా, ఈ థ్రెడ్స్ని అంతా కట్ చేసుకోవాలి. సరే ఫ్రెండ్స్, బ్లౌజ్కి హ్యాండ్ని యాడ్ చేసిన తర్వాత ఈ 2 టక్స్ పాయింట్స్ కరెక్ట్గా మ్యాచ్ అయ్యాయి, గమనించారా? అలాగే ఆర్మ్ హోల్ కర్వ్ చూసారా ఫ్రెండ్స్, ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. కర్వ్ షేప్ అనేది ఇలా రావాలన్నమాట. ఇలా వచ్చింది అని అంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఆర్మ్ హోల్ దగ్గర అస్సలు వ్రింకిల్స్ రావన్నమాట. నెక్స్ట్ సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ హ్యాండ్ కూడా యాడ్ చేసుకుందాం. ఇలా 2 హ్యాండ్స్ని యాడ్ చేసుకున్న తర్వాత నాకైతే ఈ బ్లౌజ్కి కరెక్ట్గా టక్స్ పాయింట్స్ అనేది కరెక్ట్గా మ్యాచ్ అయ్యాయి ఫ్రెండ్స్. నెక్స్ట్ సైడ్ జాయింట్ని స్టిచ్ వేసుకోవాలి. సైడ్ జాయింట్ని స్టిచ్ వేసేటప్పుడు హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి ఈ మిడిల్లో టక్స్ పాయింట్ ఉంది చూసారా, ఆ టక్స్ పాయింట్ వరకు స్టిచ్ అనేది వేసుకోవాలి. ఫస్ట్ ఒక రఫ్ స్టిచ్ వేసుకోవాలి. అక్కడ నుంచి మనకి క్రింది వైపున అంటే హ్యాండ్ దగ్గర చంక దగ్గర టక్స్ పాయింట్ ఇస్తాను చూసారా, నేను కటింగ్ చేసేటప్పుడు ఎగ్జాక్ట్గా ఈ 2 టక్స్ పాయింట్స్ కరెక్ట్గా మ్యాచ్ అయ్యే విధంగా ఇలా మనం ఇక్కడ ఒక రఫ్ స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. ఇక్కడ ఈ స్టిచ్ అనేది అంటే బ్యాక్ పార్ట్కి అలాగే ఫ్రంట్ పార్ట్కి స్టిచ్ ఉంటుంది కదా, అంటే హ్యాండ్ని యాడ్ చేసేటప్పుడు ఆ 2 స్టిచెస్ కరెక్ట్గా టచ్ అవ్వాలన్నమాట. చూసారా, ఇలా రావాలి. అలా వచ్చింది అని అంటే ప్లస్ సింబల్లా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. Next back part front part loose ఉంటుంది కదా, ఆ లూజ్ దగ్గర నుంచి స్ట్రైట్గా హ్యాండ్ లూజ్ వరకు స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు మనకి ఫ్రంట్ సైడ్ డాట్ క్లాత్ ఉంటుంది కదా, అంటే 4th dot stitch చేసాం కదా, ఆ 4th dot stitch అనేది పై వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకోవాలి. చూసారా, మనకి ఖర్చులు కూడా ఎంత కరెక్ట్గా వచ్చాయో, ఎక్స్ట్రా అనేది లేదనమాట. అంటే మనం ఎక్స్ట్రా క్లాత్ ఏదైనా ఉంటే సైడ్స్ కట్ చేస్తాం కదా, కానీ ఎక్కడ వేస్ట్ అనేది లేదనమాట. బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా ఫ్రంట్ పార్ట్ రెడీ అయింది. అలాగే వేస్ట్ అనేది అస్సలు లేదనమాట. అంటే మనం సిజర్స్ని ప్లేస్ చేసి కట్ చేయాల్సిన అవసరమే లేదు, అంత నీట్గా మనకి బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా ఫ్రంట్ పార్ట్ అనేది రెడీ అయిందనమాట. 3 స్టిచ్చెస్తో సైడ్ జాయింట్ స్టిచ్ వేసుకున్న తర్వాత మామూలుగా ఈ చివరిలో అంటే ఎండ్లో ఎక్స్ట్రాగా క్లాత్ ఉంటే అది కట్ చేస్తాను, కానీ ఎక్స్ట్రా ఏమీ లేదు. చూసారా ఎంత నీట్గా హ్యాండ్స్ దగ్గర నుంచి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ వరకు ఎక్స్ట్రా క్లాత్ అనేది లేదనమాట. మనకి బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు మనం ఎంత నీట్గా ఖర్చులు ఇచ్చామో అదే ఖర్చులు కరెక్ట్గా వచ్చాయన్నమాట. ఈ విధంగా మనం బ్లౌజ్ని కట్ చేసి స్టిచ్ వేసుకున్నాము అంటే ఫినిషింగ్ ఇంత నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. సైడ్ జాయింట్ చూసారా, ప్లస్ సింబల్లా ఎంత నీట్గా వచ్చిందో.
బ్లౌజ్ బ్యాక్ పార్ట్ డిజైన్ కానీ అలాగే పైపింగ్ కానీ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో చూసారా ఫ్రెండ్స్. ఇలా మనం ప్రొఫెషనల్ స్టైల్లో పైపింగ్ని స్టిచ్ వేసుకున్నాము అంటే ఫినిషింగ్ అయితే ఇంత నీట్గా ఉంటుంది. అలాగే సైడ్ జాయింట్ చూసారా ఫ్రెండ్స్, ప్లస్ సింబల్లా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. మీరు ఇలా మీ బ్లౌజ్ని డిజైన్ చేసుకున్న తర్వాత బ్లౌజ్ లుక్ ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ నాతో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support and thanks for watching.